Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, యంత్ర మంత్ర రుద్రాక్ష మూలిక నవరత్న శాస్త్ర నిపుణుణ్ణి. నేను ఈ శాస్త్రాల మీద అన్వేషణ నాది. ఈ అన్వేషణలో భాగంగా నేను ఎంతోమందికి అన్వేషణ నేను చేసిన దాంట్లో సక్సెస్ఫుల్గా ఏదైతే జరుగుతుందో వాటిని నేను జనాలకు ప్రాక్టీస్ చేస్తుంటాను. అయితే ఇది నేను ఒక వృత్తిగా, ఒక బిజినెస్గా కాకుండా ఇది నా వృత్తి, పౌవృత్తి. నా వృత్తి ఏమో ఉద్యోగం చేయడం, మిలిటరీ దాంట్లో నేను డిఫెన్స్లో పనిచేయడం వృత్తి. పౌవృత్తి ఇది అంటే రెండు పడవలు, పౌవృత్తి వృత్తి అనే రెండు పడవల మీద ప్రయాణం చేసిన నా యొక్క నలభై రెండు సంవత్సరాల ఈ అనుభవం. నాది ఏజ్ వచ్చేసి అరవై ఆరులో అరవై ఆరులో నలభై రెండు సంవత్సరాలు నేను ఇదే చేసిన. అయితే చిన్నప్పటి నుంచే నాకు ఇది పిచ్చి. ఏది మంత్రాలు ఉన్నాయా, యంత్రాలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రుద్రాక్షలు ఉన్నాయా, నవరత్నాలు ఉన్నాయా, నవరత్నాలు పెట్టుకుంటే ఫలితం ఉందా, దాంట్లో ఏమున్నది, ఎందుకు ఫలితం వస్తుంది అంటే ఏం లేదు. మనిషి లోపల తొమ్మిది కలర్స్ ఉంటాయి. నా ఆ కలర్స్ ఏంటంటే ఒక్కొక్క మనిషికి ఒక కలర్ లోపించి ఉంటుంది. ఒకరికి ఏంది రెడ్ లోపించి ఉంటుంది, ఒకరికి మెరూన్ లోపించి ఉంటుంది, ఒకరికి పసుపు లోపించి ఉంటుంది, ఒకరికి గ్రీన్ లోపించి. దాన్ని బట్టి మనము స్టోన్స్ వానికి ఇచ్చినట్టయితే ఆ స్టోన్స్ దర్శి ధరించినట్టయితే ఆ కాస్మిక్ పవర్ జనరేట్ అవుతుంది. ఒక పచ్చ ఉందనుకో మతి మార్పు వస్తుంది, పచ్చ పెట్టితే మతి మార్పు రాదు. అంటే పచ్చ అనేది బుద్ధి మీద బాగా చేస్తుంది, డబ్బు మీద. అట్లా స్టోన్స్ సెట్ చేసి వాళ్ళు మనము వచ్చిన జాతకులకు అది ఏదో బుక్ చూసి ఏజ్ని బట్టి ఈ రాయి వస్తుంది, నక్షత్రాన్ని బట్టి ఈ రాయి వస్తుంది, నీ రాశిని బట్టి ఈ రాయి వస్తుంది అని పెడితే కుదరదు. ఆయన పరిశాన్ని బట్టి ఆ వచ్చిన క్లయింట్కి ఏం ప్రాబ్లం ఉన్నది, ఏం ఆ డబ్బు ప్రాబ్లం ఉందా, ఆరోగ్యం ప్రాబ్లం ఉందా, లేకుంటే బీపీ ప్రాబ్లం ఉందా, పక్షవాతం వచ్చిందా, దాన్ని బట్టి స్టోన్స్ ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఒక ముత్యం ఉందనుకోండి, ఈ ముత్యం ఇది ముత్యం ఉందనుకోండి. ఈ ముత్యం ఏంటంటే మనకు చంద్రునికి సంబంధించిన స్టోన్. ఈ చంద్రునికి సంబంధించిన స్టోన్ ముత్యం ఎంత ఉంటుంది మా అంటే అది ఒక ఐదారు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేల కంటే ఎక్కువ ఉండదు. దాన్ని పదివేలు ఇరవై వేలకు అమ్ముకుంటారు ఈ దొంగ గురువులు. ఆడు మొదలే ప్రాబ్లం అయిందంటే వాడిని దొంగ గురువు అంటే వాడిని దొంగతనం చేస్తుండు కదా వచ్చినోడిని, అదే దొంగ. వాడిని వచ్చి దోస్తుండు కదా, వాడు దొంగ అన్నట్టే. వస్తే అరే నాయన ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకో, పోనీ నీ ఇల్లు నీ షోరూమ్ కిరాయి అనుకో, నీ కస్టమర్స్ అనుకో, నీ జీతగాళ్ళది అనుకో, అది అనుకో, ఇది అనుకో, వెయ్యి రూపాయలు తీసుకో, పోనీ అమ్మ నీకు వస్తుంది వెయ్యి రూపాయలు, దాన్ని ఒకసారి ఇరవై వేలకు అమ్మి పదిహేను వేలకు అన్ని ఆడితే దొంగతనం చేస్తున్నావు కాబట్టి దొంగవు నువ్వు, దొంగవు. అట్లా చేయొద్దు. ఒక గురువు అన్నప్పుడు నువ్వు తీసుకొచ్చి నువ్వు కూడా నీ చేతితోటే రాయియాలి, రత్నం వేయాలని వాళ్ళు కోరుకుంటారు షోరూంలో తెచ్చుకోకుండా. కాబట్టి నువ్వేం చేయాలి, నీ చేతితోటి ఇచ్చినప్పుడు నూర యాభై ఎక్కువ వేసుకొని ఇస్తే నీ ఖర్చులు వెళ్తాయి. అట్లా కాదు, నువ్వు అందరు దోసాలే, నేను కోట్ల శ్రీమంతుని కావాలి, బిల్డింగులు కట్టాలి, ఇవన్నీ కమర్షియల్గా గురువులు కమర్షియల్గా ఉన్నప్పుడు ఆడు గురువు కాడు, ఆడు కమర్షియల్ బిజినెస్ చేసేటోడు అన్నట్టు, బిజినెస్ దారాడు, వ్యాపారస్తుడు నా లెక్క ప్రకారం. కాబట్టి ఈ వ్యాపారస్తుల దగ్గరికి పోకండి. మీకు కావాల్సి ఉంటే ఒక సచ్చాయితీగా ఎవరైతే చేస్తుండో వాడిని వెతుక్కుంటా పోండి. ఆడు సెంటర్ సిటీలు ఉండాడు, కోటీలు ఉండాడు, సికింద్రాబాద్లో ఉండాడు, అక్కడ హ్యాబిట్స్ దాంట్లో ఉండాడు, వాడు ఏనో మారుమూలగా ఉంటాడు. ఇలా అయ్యప్ప ఉన్నాడు, అయ్యప్ప ఎడవెలిచిండు ఏడు అది ఆయన ఎనిమిది కొండల వెనుక అవతల అడవిలా మరి పెద్ద పెద్ద కొండలు, అది కూడా బస్సు కన్వీనియన్స్ ఉండదు, నాకు కారు కన్వీనియన్స్ ఉండదు, నడిచిపోవాల్సింది. ఆడ ఎంత పెద్ద గురువు అయినా, ఆడు ఎంత పెద్ద నాయకుడు కానీ, ఎంత పెద్ద కోట్ల శ్రీమంతుడు కానీ, మరి ఆయన అక్కడ ఉన్నాడు. మరి ఎందుకు పోతున్నారు ఈ తిరగ కోట్ల జనాలు? ఆయన దగ్గర ఉన్న పవర్. అట్లే ఒక గురువు కూడా వాడు ఏ అడవిలో ఉన్నా వెతుక్కుంటూ పోతారు. అట్లా వెతుక్కుంటా పోయి ఇది చేయాలి. మనకు అందుబాటులో ఈడ కోటిలు ఉన్నాడు, సికింద్రాబాద్లో ఉన్నాడు, స్టేషన్ దిగంగానే పక్క పక్కకు ఆయన జ్యోతిష్యం చూస్తాడు అని పోయినాం అనుకో, వాడు అందుబాటులో ఉన్నాడంటే నీకు నిన్ను దోసుకోవడానికి అందుబాటులో నీకు దగ్గరలో ఉంటాడు. నన్ను ఎంతోమంది అన్నారు సిటీలో సెంటర్ సిటీలో పెట్టుకోరాదు గురువుగారు అని, నేను పెట్టుకోను. ఆయనకి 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 ఏదైతే కర్మ కుడతాడో వాడే వస్తాడు, లేకుండా నా ఇంటి చుట్టూ తిరుగుకుంటూ పోతాడు, తిరుగుతాడు, ఆయనకి దొరకనే దొరకదు ఏది అడ్రస్. మేము ఫోన్ చేస్తే చెప్తాం, కానీ చెయ్యడు, ఆయన కర్మకల్లా లేదు కాబట్టి వెళ్ళిపోతాడు. అయితే ఇప్పుడు ఈ కొంతమంది బోధ గురువులు ఉంటారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు మహానుభావుడు ఉన్నాడు, ఆయన నాలిక మీద లక్ష్మి సరస్వతి తాండవిస్తుంటుంది. ఆయన చెప్పేది ఆయన గుర్తుకుండకుండా ఉండొచ్చు ఆ టైంలో నేను అనుకుంటా, ఆ ఫ్లోయింగ్లో వచ్చేస్తూనే ఉంటుంది. ఎక్కడెక్కడ విషయాలు చెప్తుంటాడు ఆయన, జీవితానికి సంబంధించిన ఈ మానవ జన్మ ఏంది, మానవుడు చచ్చిపోయిన ఎట్లా జరుగుతుంది, మానవుని ఆశ ఏంది, నిరాశ ఏంది, స్టూడెంట్స్ ఏంది, స్టూడెంట్స్ వాళ్ళ లక్ష్యం ఏంది, స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, ఎన్ని గంటలకు లేవాలి, ఏ విధంగా చదవాలి, తల్లిదండ్రులకు ఏ విధంగా వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళకు పూజనీయంగా ఉండాలి అనే దాని గురించి చెప్తాడు. ప్రేమ అంటే ఏంది, ఇలాంటివి చెప్పాలి. బోధకులు ఏదో మనం నాలుగు ముచ్చట్లు చెప్పేసుకొని ఆహాహాహా అన్నవ్వగానే ఇంకా నాలుగు జోకులేసుడు, పద్మశ్రీ అవార్డులు కొట్టేటందుకు తయారవుడు, ఇవన్నీ ఏమిటికి అవసరమా? పది మంది బాగుపడి నిన్ను పూజనీయంగా ఎవరైతే నమ్ముతారో నే ఆయన ఇంట్లో ఫోటో ఉంటుంది నీది, నీ ఇంట్లో నన్ను ఉండకుండొచ్చు, కానీ నీ నిన్ను నమ్ముకున్న ఇంట్లో ఫోటో ఉంటుంది. ఇవాళ కర్ణాటక, మహారాష్ట్ర అక్కడి నుంచి వస్తారు నా దగ్గరికి శిష్యరికం ఎంతోమందికి ఇచ్చిన నేను గురు మంత్రోపదేశం. నాలుగు వందల ఐదు వందల నలభై మంది యా యాభై మంది అయ్యారు ఇప్పుడు. వెయ్యి మందికి నేను, ఎందుకంటే మన ఈ విద్యలన్నీ అంతరి అంతరించొద్దని ఒక వెయ్యి మంది కన్నా నేను ఈ మంత్రోపదేశం చేయదలుచుకున్నాను, ఈ విద్యలు నేర్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ విద్య నాతోటి అంతరించొద్దు, నేను చేసిన స్ట్రగుల్ నాతోటి అంతరించొద్దు. అందుకని నేను ఒక గ్రంథం కూడా రాసిన, సకల శాస్త్ర గ్రంథం అని. దాంట్లో ప్రతి ఒక్క విషయాలు ఉంటాయి. మీరు దాంట్లో ఈ ఫలాని విషయం కావాలంటే అది ఓపెన్ చేసి తీసుకుంటా పోతే దాంట్లో అది దొరుకుతుంది మీకు.
అలాంటి విషయాలు రాసిన ఇరవై ఐదు సంవత్సరాలు నేను స్ట్రగుల్ చేసి, కాకి గిట్ట ఒక గూడు కట్టేటప్పుడు ఒక పుల్ల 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 తెచ్చి గూడు ఎట్లా కడుతుంది పిచ్చుక, ఒక పిచ్చుక గూడు కట్టేటప్పుడు ఎట్లా అల్లు ఎట్లా అల్లుతుంది దాన్ని బుట్టను, దాన్ని పిచ్చుక గూడు ఇట్లా అల్లుతుంది. అది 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 అల్లింది అంటే మళ్ళీ ఏ సైంటిస్ట్ కనిపెట్టలే ఎంత బాగా అల్లింది అనేది. ఆ రకంగా మానవుడు అల్లలేడు. అట్లా నేను పిచ్చుక గూడులాగా వే దాన్ని సమకూర్చి సంకలనం చేసి తయారు చేసిన ఆ గ్రంథాన్ని ఏదైతుందో మీరు అందరూ ప్రతి ఇంటి లోపల ఉండే గ్రంథం అది. ఆ దా ఆ గ్రంథం ఉందంటే మీ ప్రాబ్లం పిల్లలకు పెద్దలకు ఏ ప్రాబ్లం వచ్చినా దాంట్లో వెతికితే దొరుకుతుంది దానికి సొల్యూషన్. అది మీకు కావాల్సి ఉంటే కూడా అవైలబుల్ ఉన్నది తీసుకోవచ్చు. అయితే ఈ రోజులల్లా సా మనకు అడుగంటు పడుతున్న ఈ శాస్త్రాన్ని అడుగంటకుండా చేయడమే నా యొక్క సంకల్పం. ఈ నాస్తికుల యొక్క సముద్ర అలలు ఏదైతే వస్తున్నాయో దానికి ఎదురీగడమే నా యొక్క సంకల్పం. ఎదిరిగి సాధించాలి, పోరాటం చేయాలి, సాధించాలనేది నా లక్ష్యం. నే అయితే మీరు అందరూ నాకు సహకరించాలి. ఈ విద్యను మీరు కూడా స్వీకరించి మీ ఇంటి లోపల ఆ విద్య ఆ పుస్తకాన్ని పెట్టుకోండి, ఆ గ్రంథాన్ని. మీకు ఆ గ్రంథం వింటుంటే సార్ దానిలో దాని లోపల నుంచి ఒక కాస్మిక్ పవర్ ఎనర్జీ బయటకు వస్తుంటుంది. ఎందుకు వస్తుంటుంది అంటే కొన్ని వేల యంత్రాలు ఉన్నాయి దాని లోపల, వేల మంత్రాలు ఉన్నాయి. అటువంటి ఈ గ్రంథం మన దేవుడి దగ్గర ఉందంటే దాంట్లోకి వెళ్ళి ఒక పవర్ వచ్చేస్తుంది. దాన్ని మంచిగా రెడ్ క్లాత్లో కట్టేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేయండి. మీకు ఇష్టం ఉన్నప్పుడే చదవండి. అయితే ఈరోజు నేను ఒక మీకు సబ్జెక్ట్ ఏం చెప్తున్నా అంటే నవరత్నాలల్లో ముత్యం. ఈ ముత్యం అనేది ఏంటంటే ఇది చంద్రునికి సంకేతము. ఇది వచ్చేసి మా ముత్యం వచ్చేసి మనకు చంద్రుని సంకేతము, శాంత శాంతి స్వరూపం సంబంధం. అంటే ఎక్కువ బీపీ ఉన్నవాడు, ఎక్కువ బాగా ఏది ఎముకలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నోళ్ళు, ఊరి మాటి మాటికి ఈ ఇదేంది మన తేజస్సు కోల్పోవడం ముఖం లోపట, మళ్ళీ వచ్చేసి రక్త విచేచనాలు, కంటి వ్యాధులు, ఉబ్బసము, చిన్న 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 అజీర్ణము, ఇవన్నిటికీ కొన్ని వ్యాధులకు కూడా పనిచేస్తుంది ఇది. అయితే ఇది ఏంటంటే ముత్యం పెట్టుకోవడంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది ముత్యం పెట్టుకోవడంలో. అయితే ఈ ముత్యాన్ని ఏంటంటే ఈ ముత్యాన్ని ఏంటంటే మనిషి చంద్రుడికి సంబంధించి, చంద్రుడు ఎట్లా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది, ఇది పెట్టుకుంటప్పుడు ఇది పెట్టుకుంటే కూడా మనకు ప్రశాంతంగా చల్లగా ఉంటుంది, స్ట్రెస్ అనేది ఉండదు మనిషికి. అయితే ఇది ఇది లక్కీ స్టోన్ కిందికి రాదు. లక్కీ స్టోన్ అంటే ఇది పెట్టుకోగానే లక్కీ కలిసి రాదు ముత్యం. పచ్చ, కెంపు, మళ్ళీ వచ్చేసి డైమండ్ ఇవన్నీ లక్కీ స్టోన్ల కిందకి వస్తాయి. ఇది లక్కీ స్టోన్ అంటే ఇది మనకు పలానా ఇది పెట్టుకుంటే డబ్బులు రావు, పచ్చ పెట్టుకుంటే డబ్బులు వస్తాయి. నీలము కనక పుష్యరాగం సమ్మేళనంగా ఓ ఏలుకు అది ఓ ఏలుకు పెట్టుకుంటే ప్రతి ఒక్క సమస్యలు క్లియర్ అవుతాయి. ఇట్లుంటుంది స్టోన్స్ అనేది. నేను రీసెర్చ్ చేసి ఇది కనిపెట్టిన సంగతి ఏంటంటే, ఈ ముత్యం ఏంటంటే డబ్బును అట్రాక్ట్ అట్రాక్ట్ చేయదు, మనిషిని ఒక మంచిగా పీస్ఫుల్గా ఉంచుతుంది. ఓకే, అయితే ఈరోజు ఈ ముత్యం గురించి ఏంటంటే మీకు మా ఉంగరం వెలుగు పెట్టుకోవాలి. ఇది దీనికోసం మీకు మంత్రం చెప్తా. ఆ మంత్రాన్ని మీరు ఏం చేయండి అంటే మంచిగా ఒక పేపర్ మీద రాసి, వైట్ పేపర్ మీద రాయండి. రాసి మీరు లామినేషన్ చేసుకొని కూడా దగ్గర పెట్టుకోవచ్చు. ముత్యం పెట్టుకున్నట్టే ఇదవుతుంది. ఆ పేపర్ను రోజు చదవాలి. ఆ మంత్రం చెప్తా వినండి, మంచి జాగ్రత్త వినండి, రాసుకోండి. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమ రూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయత్. మళ్ళీ చదువుతా, మంచిగా రాసుకోండి. మళ్ళీ వచ్చేసి ఆ యూట్యూబ్లో ఇది ఏదైతే ప్రోగ్రామ్ వస్తుందో దీన్ని ఆపి కూడా రాసుకోవచ్చు. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో ప్రచోదయత్ తన్నో సోమ ప్రచోదయత్. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయత్. ఇది నేను ఈ మంత్రాన్ని కూడా మీకు డిస్ప్లే చేసి పెడుతున్నా, చూసుకోండి. ఓకేనా, రాసుకోండి. ఓం గురుదేవ దత్త. మీ ఎల్లవేళలా నా ఆఖరి తుద శ్వాస వరకు మీ సేవలో ఈ దత్తానంద మీ సేవలో ఇరవై నాలుగు గంటలు ఉంటాడు. మీరు నాకు ఫోన్ చేయాలన్నా పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, రాత్రి పది నుంచి పన్నెండు గంటల వరకు మీ సేవలో ఉంటా. జై గురుదత్తం.